ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్ల కోసం పన్నెండవ పీఆర్సీ పే రివిజన్ కమిషన్ అమలు ఇప్పటికే ఇరవై ఒక్క నెలలు ఆలస్యం అవుతున్న నేపథ్యంలో పీఆర్సీ కమిటీని వెంటనే నియమించాలని రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలు డిమాండ్ చేస్తున్నాయండి. పెరుగుతున్న ధరలను దృష్టిలో ఉంచుకొని తక్షణమే ముప్పై శాతం మధ్యంతర వేతన సవరణ, ఇంటరిమ్ రిలీఫ్ IR ప్రకటించాలని పన్నెండు లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు అనేక రోజులుగా ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటివరకు దీనిపై సరైన స్పందన ఇవ్వకపోవడంతో ఫెఫ్టో ఆధ్వర్యంలో ఏప్రిల్ రెండున రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టరేట్ కార్యాలయాల ఎదుట పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించనున్నట్లు ఫెఫ్టో కార్యవర్గ సభ్యులు మల్లు రఘునాథ్ రెడ్డి తెలిపారండి. అలాగే ఫెఫ్టో కడప జిల్లా సమావేశంలో చైర్మన్ మదన విజయ్ కుమార్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మల్లు రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ ఉద్యోగ, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు ప్రభుత్వం చెల్లించాల్సిన మొత్తం బకాయిలు సుమారు ముప్పై వేల కోట్లు ఉన్నట్లు తెలిపారండి. ఇందులో కొన్ని నెలల్లో కేవలం ఏడు వేల మూడు వందల కోట్లు మాత్రమే చెల్లించగా ఇంకా చెల్లించాల్సిన పదకొండవ పీఆర్సీ బకాయిలు, D A, dearness allowance, arrears, surrender leave, అలాగే CPS ఉద్యోగుల పెండింగ్ బకాయిలు కలిపి సుమారు ఇరవై మూడు వేల కోట్లు ఇంకా ప్రభుత్వంపై బకాయి ఉన్నాయి. తక్షణమే వీటి చెల్లింపుకు సంబంధించి స్పష్టమైన రోడ్డు మ్యాప్ ప్రకటించాలని, మిగిలిన మొత్తాన్ని విడతల వారీగా చెల్లించేలా చర్యలు తీసుకోవాలని ఫెఫ్టో నేతలు డిమాండ్ చేశారండి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి ఇప్పటి వరకు మూడు విడతల DA పెండింగ్లో ఉన్నాయండి. కనీసం ఒక్క DA అయినా వెంటనే మంజూరు చేయాలని ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు నియామక ప్రక్రియ ప్రారంభమైన ఉద్యోగులకు పాత పెన్షన్ పథకం వర్తింప చేయడానికి అనుమతి ఇచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు దీన్ని అమలు చేయకపోవడం ఉద్యోగ సంఘాలను నిరాశకు గురి చేసిందని తెలిపారు. అలాగే ఇక ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధరించాలని, రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు కేంద్రం మెమో నెంబర్ యాభై ఏడు ద్వారా పాత పెన్షన్ విధానం వర్తింప చేయాలని కోరారు. ఇక పన్నెండవ పీఆర్సీ కమిషన్ నియమించి ఈలోగా ముప్పై శాతం IR ఇంటరిమ్ రిలీఫ్ ప్రకటించాలని కోరారండి. అలాగే పెండింగ్ డిఏలను తక్షణమే విడుదల చేసి పదకొండవ పీఆర్సీ బకాయిలు, DA బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలను చెల్లించేందుకు తక్షణమే రోడ్ మ్యాప్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేశాయి. అలాగే డెబ్బై సంవత్సరాలు దాటిన పెన్షనర్లకు అదనంగా పది శాతం, డెబ్బై ఐదేళ్లు దాటిన పెన్షనర్లకు పదిహేను శాతం అదనపు పెన్షన్ ఇవ్వాలని కోరారు. పంచాయతీరాజ్ విభాగంలో పెండింగ్లో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగ నియామకాలను తక్షణమే చేపట్టాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేశాయి. అలాగే ఈ డిమాండ్లను తక్షణమే నెరవేర్చకపోతే ఏప్రిల్ రెండున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల ఎదుట పెద్ద ఎత్తున ధర్నా చేపట్టనున్నట్లు ఫెఫ్టో ప్రకటించిందండి. ఇంకా ప్రభుత్వం స్పందించకపోతే ఆందోళనను మరింత విస్తరించి రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని స్పష్టం చేసింది. ప్రభుత్వం వెంటనే ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని, లేదంటే ఈ ఉద్యమం మరింత వృద్ధితం అవుతుందని ఫెఫ్టో నేతలు హెచ్చరించారండి.